నమస్తే అండి. మా గౌరీ చూడండి నీళ్ళ మేత ఎంత ఇష్టంగా తింటుందో. వీళ్ళ అమ్మ కూడా అలాగే తినేది. గౌరీ కూడా నీళ్ళ మేత చాలా ఇష్టంగా కాండ్రపరకలో నీళ్ళలో పాకుతూ ఉంటాయండి, చాలా ఇష్టంగా తింటుంది. అయితే నీళ్ళలో మేత తినే దూడల విషయంలో జలగలో గుడ్లు పెట్టడం వల్ల ఆ గడ్డిని అంటు పెట్టుకుని ఈ దూడలో మేసినప్పుడు గడ్డితో పాటు జలగ గుడ్లు కూడా లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. అందువల్ల దూడలకి జలగ మందులు వేసుకుంటూ ఉండాలండి ఎక్కువ. ఇలా నీళ్ళ మేత వేసే దూడల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుని జలగ నివారణ మందులు మనం వేసుకున్నట్లయితే కనుక లోపల జలగలు ఏమైనా ఉన్నట్లయితే అవి బయటకు పడిపోవడానికి అవకాశం ఉందండి. లేకపోతే లోపల దూడ సారాన్ని లాగేస్తూ ఉంటాయి. ఇందులో పంగస్ పళ్ళు వేసామండి. కొంగలాల కండ పైన వైర్లు కట్టారు. ఇవాళ వారంట చిక్కులు కడుతున్నారండి. వారంట కొంగలాలని అక్కడి నుంచి ఇద్దరు కట్టుకుంటూ వస్తున్నారు. రేపటి నుంచి దూడ మేయడానికి కూడా అవకాశం ఉండదు. ఈ రెండు తాళ్ళు ఉన్నాయి కదా, ఈ రెండు తాళ్ళకి సెంటర్ చేసి వైరు చిక్కులు కడతారు కొంగలాల కండ. ఆ కర్ర పాతారు కదా, అక్కడి నుంచి సైడ్కి దూడ దిగడానికి కూడా అవకాశం ఉండదు. అటు నుంచి కట్టుకుంటూ వస్తున్నారు. ఇవన్నీ ఈ విధంగా చిక్కువాల కట్టుకుంటూ వస్తారండి సైడ్ అంతా. ఈ విధంగా కట్టడం వల్ల ఏమవుతుందంటే కొంగలు అనేవి మనకి వాలకుండా ఉంటాయి. పైన వైర్లు కట్టినా కానీ ఒకసారి వారంటా కొంగలు దిగేస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ చిక్కువాలు కట్టడం వల్ల వారంటా కొంగలు దిక్కకుండా ఉంటాయి. లోపల కర్ర నుంచి సైడ్కి ఈ విధంగా కట్టుకుంటూ వస్తారు. మధ్యలో మనం ఇందాక వైర్లు చూసాం కదా, రెండు తెల్ల వైర్లు, వాటికి అటు ఇటు కట్టిన వల్ల అనమాట. ఈ విధంగా కడతారు. లోపల కర్రకిను పైన ఒక కర్ర పాతారు. ఇక వారంట దిగే కొంగలు కూడా దిక్కకుండా ఉంటాయి దీనివలన. ఇదిగోండి ఈ విధంగా అడ్డుగా ఉంటుంది. పైనుంచి రావడానికి వైర్లు ఉన్నాయి కదా, అలాగో ఎర్రగా కనపడుతుంది చూడండి ఇక్కడ. ఈ ఎర్రగా కనపడి ఎర్ర పైన వైర్లు, ఇదేమో కింద చిక్కోల. చెరువుల గురించి అవగాహన ఉన్న వాళ్ళకి తెలుస్తుందండి వీటి గురించి. వైర్లు కట్టింది కూడా పైన వీళ్ళేనండి. పైన పక్కన చిక్కువాళ్ళు కడుతున్నది కూడా వీళ్ళే. వీళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇస్తానండి, ఎవరన్నా అవసరమైనట్లయితే వీళ్ళతో మాట్లాడుకోవచ్చు. ఈ విధంగా కట్టుకుంటూ వెళ్తున్నారండి. ఎకరాల లెక్కన కడతారండి వీళ్ళు. మీకు ఎవరైనా అవసరమైనట్లయితే కనుక వీళ్ళకి ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. పైన వైర్లు కడుతున్నారు, రెడ్గా కనపడే వైర్లు. అదేవిధంగా పక్కన చిక్కోలు అంటారండి దీన్ని. మన మకాల్లో కూడా, కోళ్ళ మకాల్లో కూడా సైడ్న పాములు రాకుండా కూడా వేసుకుంటారండి ఇలాంటివి. చిక్కోలు అంటారు దీన్ని. ఈ విధంగా ఉంటుందండి చిక్కోల. ఇదిగోండి మా గౌరీ దగ్గరికి వచ్చేసారు వీళ్ళు.